తిరుమల జపాలిలో హనుమత్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. చైత్ర పూర్ణిమకు లక్షలాది మంది హనుమత్ జయంతికి జపాలి వస్తారు. హనుమత్ జయంతి కొన్ని సిద్ధాంతాల ప్రకారం చైత్ర పూర్ణిమ నాడు వస్తుంది. మరికొన్ని సిద్ధాంతాల ప్రకారంగా హనుమత్ జయంతి వైశాఖ శుక్ల దశమి నాడు వస్తుంది. కొన్ని పురాణాలు ఆంజనేయ స్వామి కర్ణాటకలో కిష్కింధలో పుట్టినాడని చెబుతున్నాయి. కొన్ని పురాణాలు ఆంజనేయ స్వామి తిరుమలలో జన్మించాడని చెబుతున్నాయి. ఆంజనేయ స్వామి మహారాష్ట్రలో నాసికా త్రయంబకంలో జన్మించాడని కొన్ని పురాణాల వచనం. ఆంజనేయ స్వామి హిమాలయాల్లో గంధమాదన పర్వతంపై జన్మించాడని కొందరి అభిప్రాయం. టీటీడీలో తిష్టవేసిన వెంకటేశ్వర స్వామి వ్యతిరేక వర్గం తిరుమలలో ఆంజనేయ స్వామి పుట్టినాడని ప్రసారం చేస్తున్నారు తిరుమల ప్రశస్తాన్ని తగ్గించడానికి.